దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మంచిది ప్రియులారమని అనేకులను బలపరచుట, ప్రోత్సహించుట, మనం సిద్ధపడుట అనేది దేవుడు మనకిచ్చే గొప్ప అద్భుతమైన ఆత్మీయ స్థితి. దీనికై మనం ప్రయాసపడదాం. మరి బైబిలు స్టడీ అంటే కామన్గా చెప్పుకునేది కాదు, అది దేవుడు ఇచ్చిన గొప్ప అద్భుతమైన సంగతులు, ఈ కాలపు వధువు కొరకు దాచినటువంటి గొప్ప మర్మమైన సంగతులు బైబిల్లో అన్ని కోణాల నుంచి మరి మనం నేర్చుకోవలసి ఉంది. ప్రసంగం వేరు, బైబిల్ స్టడీ వేరు. ప్రసంగం సబ్జెక్ట్ చెప్పుకుంటూ పోతాం. ఒక అంశం మీద తీసుకున్నప్పుడు అన్ని మూలాల్లోంచి ఆ అంశానికి సంబంధించిన దేవుడు ఆ వాక్యాన్ని ఎక్కడెక్కడ దాచిపెట్టాడో అన్నీ తీసి తవ్వి చూసి అది ఆ వాస్తవాన్ని మనం నేర్చుకుని దాంట్లో బలపడవలసిన విషయం బైబిల్ గ్రంథం, బైబిల్ స్టడీ. అది రేపనే రోజు మనం ఎక్కడ మాట్లాడినా, లేక ఎవరినైనా మనం మార్చడానికి, లేక ఎవరికైనా సువార్త చెప్పడానికి గొప్ప ధైర్యాన్ని మనకిస్తుంది. వాడు కాదనడానికి ఆస్కారం ఉండదు, దాన్ని మించిన వేరొక రిఫరెన్స్ చూపించడానికి వాడికి ఆస్కారం ఉండదు. అయితే విశ్వాస అయితే నమ్మాలి, అవిశ్వాస అయితే జారిపోవాలి తప్ప నువ్వు మనం చెప్పేదానికి తప్పు పట్టడానికి ఆస్కారం ఉండదు. అది బైబిల్ స్టడీ. దేవుడి స్తోత్రం. అందుకని మరి ఈరోజు నేను మీకు చెప్పడమే కదా, నేను కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. బైబిల్ బాగా స్టడీ చేసిన వాళ్ళు అవుతాం. దేవుడి స్తోత్రం. చాలా సంతోషం. మరి ఈ రాత్రి మనం ఏదో కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం, సరేనా? చూడండి, ఇక్కడ యవనస్తుల కోసం అనేది ఒక మాట ఈయన మనకి చెప్తా ఉన్నాడు. ప్రసంగి మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, యవనుడా, నీ యవనక యవనమును బట్టి నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున దృష్టి యొక్క ఆలోచన చొప్పున ప్రవర్తించు. అయితే వీటన్నిటినీ తీర్పులోకి దేవుడు తెచ్చుననే సంగతి గుర్తుంచుకో. దేవుడి స్తోత్రం. బైబిల్ స్టడీ అనేది ఎవరికంటే యువకులు, యవనస్తులు నేర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దేవుడు యవ్వన కాలమును మరి బైబిల్లో ఉన్న ప్రవక్తలందరినీ, లేక అపోస్తులైనా, లేక ఎవరినైనా యవ్వన కాలంలో పట్టుకున్నాడు, బాల్య దినములో పట్టుకున్నాడు.
కాలం అంతా ముగిసిపోయిన తర్వాత, కాళ్ళు చేతులు చల్లారిపోయిన తర్వాత బాప్తిసం ఇవ్వండి, నేను రక్షించబడిపోతానంటే అది ఎవరికి అక్కర్లే. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కొందరు అంటారు ఏ టైంలోనూ బాప్తిసం పొందేసాడు కదా అంటారు. ఆడు పాపము చేయడానికి అవకాశం లేని టైం అది. ఓకేనా? అవకాశం ఉంటే ఖచ్చితంగా చేసేవాడే, అవునా? అది లెక్కలోకి రాదు. ఇదేంటంటే త్యాగం. మీకు కూడా తెలుసా, మన కోరికలను దేవుని కొరకు త్యాగం చేయాలి. ఏదైనా చేయడానికి అవకాశం ఉన్న టైంలో అన్నిటినీ త్యాగం చేసి, అన్నిటినీ దేవుని కొరకు విడిచిపెట్టుకొని దేవుని కొరకు పోరాడి పవిత్రంగా జీవించేదే నిజమైన దేవుడిచ్చే ఆత్మీయ జీవితం. దేవుడు స్తోత్రం. అందుకే పౌలు అన్నాడు, ఏమేమి నాకు లాభకరములై ఉన్నావో. ఆ ఆయన ఇంకో మాట అన్నాడు, నేను చేసుకోవాలంటే చేపలాగా ఒక భార్యను చేసుకుని విశ్వాసురాలైన భార్యను పెట్టుకుని సువార్త చేయనా, అయినా నా తండ్రి కోసం నేను సమస్తాన్ని విడిచి దేవుని కొరకు, ఆయన రక్షణ ఇచ్చిన దేవుని కొరకు త్యాగం చేశాడు తను. దేవుని స్తోత్రం. అందుకని ఈ రోజున యవనస్తులు దేవుడికి కావాలి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, యవ్వన టైములోనే దేవునికి ఇష్టలుగా మనం బ్రతకగలం. దేవుడు ఆ టైంలో మనల్ని వాడుకుంటాడు. కాబట్టి యవనుడా, నీ యవన కాలమందు సంతోషించుము, నీ కోరిక చొప్పున. చాలా కోరికలు ఉంటాయి మనిషి, అవునా? అంటాడు, నాకెవడు అటు చెప్పేవాడు, నాకెవడు ఎదురు చెప్పేవాడు, నాకేట్రా అన్నట్టుగా రొమ్ము విరుచుకొని గర్వంగా తిరిగేటువంటి ఆ ఆ పరిస్థితి ఆ వయసులో. దేవుడి స్తోత్రం. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, చెయ్యి, నీ కోరిక ఏది ఉంటుందో అది చెయ్యి, నీకు మనసులో పుట్టిందల్లా అనుభవించి చూడాలన్నది చూడు, చేయాలన్నది చెయ్యి, ఏమంటే చెయ్యి. నీకు హక్కు అధికారం ఉంది నీ జీవితంలో, నువ్వేం చేయడానికనే నేను అడ్డేసింది, నా ఇష్టం నా జీవితం. కానీ దీన్ని బట్టి తీర్పులోకి దేవుడు ఒకరోజు దీని అంతటిని బట్టి తీర్పులోకి తెస్తాడనే సంగతి మాత్రం మరిచిపోకు. అందుకే పౌలు అంటాడు కొరింథీ రాసిన పత్రికలో, ఈ దేహములో ఉండగా నువ్వు జరిగించిన క్రియలు మంచివైనను సరే చెడ్డవైనను సరే, ఆ నువ్వు జరిగించిన క్రియలను బట్టే దేవుడు తీర్పు తీరుస్తాడు. నువ్వు పొందిన బాప్తిసం పొందినా, రక్షణ పొందినా, ఏం చేసినా కానీ తీర్పులోకి మాత్రం క్రియలను బట్టే వెళతాము. తీర్పును తప్పించుకోవడం కూడా క్రియలను బట్టే వెళతామని వాక్యం చెప్తుంది. దేవుడి స్తోత్రం. అందుకే యవనస్తుడా, నీకెవడు అడ్డు చెప్పొద్దు, నీకెవడు చెప్పినా నువ్వు వినొద్దు, నీకు అన్ని స్వతంత్రం ఉంది, నువ్వు చెయ్యాలనుకుని చెయ్యి.
కానీ తీర్పులోకి వస్తావనే సంగతి మాత్రం మర్చిపోవద్దని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకని యవన దశలో చూడండి, దేవుని కొరకు యవనులు ఎందరో త్యాగం చేశారు. ఈ బైబిల్ స్టడీ చేయడం అనేది మనకు చాలా అవసరం. అయితే సంఘములో యవనస్తులు చాలా ప్రాముఖ్యం. చూడండి, మనం ఎక్కడికైనా సువార్తకి వెళ్తున్నాం. సువార్తకి వెళ్ళినప్పుడు లోకము ప్రశ్న, అవునా? దానికి జవాబు ఎక్కడ ఉందంటే వాక్యములోనే ఉన్నది. నువ్వు ఒక రక్షణ సువార్త చెప్తున్నప్పుడు సైతాను అన్యుల్ని లేకపోతే అవిశ్వాసుల్ని లేక మరి నామకార్థులను అందరినీ వాడుకుంటాడు. వాడు మనకు ఒక ప్రశ్న వేసినప్పుడు ప్రశ్న ప్రతి ఒక్కరికి సప ఎదురవుతుంది, అవునా? స్టెఫన్ని ప్రశ్నించారు, ఓకేనా? పౌల్ని ప్రశ్నించారు అగ్రిప్పరాజు సభలో, అనేక చోట్ల. ఇంకా పేతుర్ని ప్రశ్నించారు, ఓకేనా? అప్పుడు దానికి సరైన సూటైన జవాబులు వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే వాక్యములో ఉన్న లోతైన సత్యాన్ని పరిశుద్ధాత్మ వాళ్ళకు బోధించారు. అనేకులు ఆయన తట్టు తిప్పబడ్డారు. అంతేకాదు, ఒక భయంకర విగ్రహారాధన దేశానికి వెళ్ళాడు, ఏథెన్స్ పట్టణం, అవునా? అక్కడ నిజంగా ఎలా పట్టాలో నిజమైన జాలరుగా పట్టాడు ఆత్మల్ని. ఎవరు? పౌలు. దేవుడి స్తోత్రం. అప్పుడు ఏంటంటే వాక్యంలో ఉన్న సత్యము, వాక్యంలో ఉన్న సత్యము పరిశుద్ధాత్మ ఆయనకు బోధించాడు. మూడు సంవత్సరాలు ఈ ఈ ఎవరిని అడగలేదు ఆయన. దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో ధర్మశాస్త్రం పట్టుకుపోయాడు, దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని కూడా పట్టు. దేవుడి స్తోత్రం. రెండింటినీ టాలీ చేశాడు. ఇది చదివాడు, ఛాయ చూశాడు, ఒరిజినల్ చూశాడు. చూడండి, అరేబియాకు ఎడారిలోకి మూడు సంవత్సరాలు పోయినట్టు ఆయన పౌలు గారు మూడు సంవత్సరాలు రెండింటిని కూడా రీసెర్చ్ చేశాడు, పరిశోధించాడు. చూసినప్పుడు ఆయనకి పరిశుద్ధాత్మ బయలుపరిచాడు అనేది పాత నిబంధనలో ఉన్న ప్రతి ఛాయను దీంట్లో ఒరిజినల్ చూపించాడు ఆయన. అప్పుడు బోధ చేయడం మొదలెట్టాడు. దేవుడి స్తోత్రం. అందుకే ప్రతి ఒక్కడికి ధీటైన సూటైన సమాధానం చెప్పగలిగాడు పౌలు. దేవుడి స్తోత్రం. అందుకని మరి ఇది మనకి అవసరం, మనకి అవసరం రక్షణ. మనకి సువార్తకే కాదు, మనల్ని మనం రక్షించుకోవడానికి కూడా బైబిల్ బోధ అవసరం, అవునా? మరి చాలా మంది అపోల్లో అంటే గొప్పోడు కూడా, గొప్ప విద్వాంసుడు అపోల్లో, అలాంటోడు కూడా, కొర్నేలు అంతటోడు కూడా, మరి ఎందరెందరో గొప్ప గొప్ప వాళ్ళు అందరూ కూడా పౌలు బోధకి ఆశ్చర్యపడి వెనక్కి తిరిగి మరలా రెండోసారి బాప్తిసం. ఎందుకంటే మర్మము తెలియలేదు చాలా మంది.
మనం అది తెలుసుకున్నప్పుడే నశించిపోతున్న ఆత్మలను ఏర్పాటు ఉంటే కొందరు అంటారు ఏర్పాట్లు ఉంటే వాళ్ళే వస్తారులేండి. మరి ఏర్పాట్లు ఉంటే వాళ్ళంతటా వాళ్ళు వస్తే పౌల్ని పౌల్ని ఎందుకు పట్టమని ఈ కాల ప్రవక్తను ఎందుకు పంపాడు? అపోస్తలులందరినీ ఎందుకు పంపాడు? సైతాను సాధ్యమైతే ఏర్పాటు చేయబడు వారు సైతం మోసం చేస్తాడు. ఏర్పాటు ఉన్నవాడు కూడా కనుమొప్పు కలిగి చేస్తాడు, గ్రహింపు లేకుండా చేస్తాడు. అప్పుడు మనం ఏం చేయాలంటే మనం వెళ్ళగానే మనలో ఉన్న పరిశుద్ధాత్మ ఆ మబ్బులు తొలగించాడు, సైతాను మబ్బులు. అప్పుడు వాక్యం చెప్పగానే నిజమైన ఏర్పాటు ఉన్నవాడు బయలుపడుతుంది. ఏర్పాటు లేని ఎంత చెప్పినా అర్థం అంటే నిజమైన ఆత్మ పట్టగలుగుతాం అన్నమాట. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అందుకని మనం సువార్త చేయాలి, మన పని మనం చేయాలి. మరి లేకపోతే పని వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నాడు ఆయన? ఏర్పాట్లో ఉన్న వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు వచ్చేస్తే పని వాళ్ళు ఎందుకు దేవుడు? ఖచ్చితంగా మనం వెళ్ళాలి. దేవుడి స్తోత్రం. వెళ్ళాలంటే దీన్ని తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకని చూడు అపోస్తులు చూడు అపోస్తులు ఆరో అధ్యాయం ఒకటిలో ఒక మాట రాయబడింది. అపోస్తులు ఏం చెప్పారంటే ఎవరిని పడితే వాళ్ళని ఎన్నుకోవద్దు అన్నాడు. ఆత్మపూర్ణులైన వారిని పరీక్షించి పవిత్ర హృదయము, ఆత్మ సావాసం కలిగిన దైవాసక్తి కలిగి దేవుని పని మీద భారం కలిగిన వాళ్ళు చూసి ఏడుగురిని మీరు ఎన్నుకోండి అన్నాడు. దేవుడు స్తోత్రం. అందులో పొరపాటున నికోలత్ అనే అనేవాడిని ఎన్నుకున్నాడు. ఆడు అపోస్తుల శిష్యుల్లో యవనస్తుడు ఆడు ఒకడే. ఈరోజు ప్రపంచంలో ఇన్ని మత శాఖలు రావడానికి కారణం ఆడే. దేవుడు స్తోత్రం. అర్థమైందా? అందుకనే ఎవరిని పడితే వాడిని, ఎవరు పడితే వారు తెలుసుకోకుండా సువార్తకెళ్తే ఆ సువార్తికుడే దెయ్యపు బోధన తెస్తాడు. పవిత్రుడైతే దేవుని బోధన తెస్తాడు. దేవుడి స్తోత్రం. దెయ్యపు బోధన తెస్తాడు. చూడండి ప్రకటన గ్రంథంలో నికోలాసును నికోలయుతుల బోధన నీ మీద తప్పు ఒకటి. ఈ నికోలస్ గురించి మీ బైబిల్ స్టడీలో చెప్తాను. నికోలస్ ఏం చేశాడు? ఆ మత శాఖలు ఎక్కడి ఎక్కడి నుంచి తయారయ్యాయి, ఆడు చేసింది ఏంటి? మత ప్రవిష్టుడు అని ఉంది అక్కడ, అవునా? ఆడి ద్వారానే మతం ప్రారంభమైంది. దేవుడి స్తోత్రం. అందుకని ఈ సువార్త అనేది వ్యాప్తి చెందాలంటే యవనస్తుడు కావాలి. వ్యాప్తి చెందాలంటే అతడు దెయ్యపు సాతాను యొక్క బోధకు చెవి యొగ్గవాడై ఉండకూడదు. దేవుడి స్తోత్రం. అందుకని పవిత్ర హృదయులు, ఆత్మావేశము గలవారు, దైవాశక్తి కలిగిన వారిని ఏడుగురిని ఎన్నుకోమని అపోస్తులు చెప్పారు ప్రియులారా. దేవుడి స్తోత్రం. హల్లెలూయా.
అందుకని ఖచ్చితంగా మనము ముందు ఈ ఈ ఈ స్టడీ నేర్చుకోవాలన్నా, ఈ పని మనం చెయ్యాలన్నా ముందు మనం ఏం చేయాలంటే ప్రార్థనా పరులమై మనల్ని మనం దేవుడికి ముందు ప్రతిష్ఠించుకోవాలి. దేవుడి స్తోత్రం. ఫిలిప్పు, స్టెఫను, ఒనేసిము, తిమోతి వీళ్ళందరూ కూడా ఏం చేశారు? ముందు పరిచారకులుగా అభిషేకించబడ్డారు, తర్వాత సువార్తికులయ్యారు, తర్వాత గొప్ప బోధకులయ్యారు. ఓకేనా? కొన్న ఆత్మలు పట్టారు, వాళ్ళే బాప్తిసాలు ఇచ్చారు. అక్కడి నుంచి అంత్యపోయుడైన నపుంసకుడికి ఫిలిప్పు కదా ఇచ్చాడు. ఎంతమంది ఎన్ని సంఘాలు నడిపించాడు వీళ్ళు. కాబట్టి వీళ్ళు ఎలా ఉండాలంటే తిమోతితో చెప్తున్నాడు చూడండి. అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము చూడండి, ముందు నాలుగు నాలుగో అధ్యాయము పదకొండో వచనం చూడండి. నీ యవనమును బట్టి ఎవ్వడును నిన్ను తృణీకరింపనీయకము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. పెద్దల హస్త నిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరమును నిర్లక్ష్యము చేయకు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా దేవుని పరిశుద్ధాత్మ మనల్ని నడిపిస్తాడు. నిజంగా మనం చెప్పే వాక్యము సత్యము, అవునా? మనం చెప్పే బోధ సత్యము. అయితే అవతల వాడు ఆ బోధను అంగీకరించాలంటే మన క్రియలు బాగోకుంటే అది ఎంత సత్యమైనా అవతల వాడు. ఓకేనా? వాడు చెప్పాడు, నాకు సౌందర్యం వీడు తెరవలేదు, వీడు అందరికీ అది సత్యము. ఆత్మలు బ్రతికించేది, నిన్ను దీవించేది, నిన్ను గొప్ప స్థాయికి నడిపించేది. దేవుడి స్తోత్రం చెప్దామా? మనం ఎప్పుడు కూడా ఎలాంటి వాళ్ళతో సావాసం చేస్తామో వాళ్ళకిలాగే మనం ఉంటాం. ఓకేనా? తాగుబోతులతో సావాసం చేస్తే మనం ఎంత వాక్యం తెలిసినా, మనకెంత సత్యం తెలిసినా, దేవుడు మనకి ఎన్ని వరాలు ఇచ్చినా, మనల్ని ఎంత బలపరిచినా మనల్ని అడిగి చేస్తాం. నువ్వు సత్యం చెప్పు, నమ్మలే. ఈ వాక్యమును వాళ్ళు తృణీకరిస్తారు. చెప్పేది సత్యం, అది శక్తి గల వాక్యం, పరిశుద్ధాత్మే నిన్ను బలపరుస్తున్నాడు. కానీ మన క్రియలను బట్టి వాక్యాన్ని వాళ్ళు తిరస్కరిస్తారు, సత్యాన్ని అంగీకరించరాడు, అసలు దాని వైపే చూడరు.
దేవుని దేవుని నామం మన వలన అవమానపరచబడుతుంది. అందుకనే పౌలు అంటాడు, ముందు మొదట నీలో వరం ఉంది, ప్రవచన వరం ఉంది, దేవుడు నీకు వరం ఇచ్చాడు. పెద్దలందరూ నీకు హస్త నిక్షేపణ చేసేటప్పుడే నిన్ను గురించి ప్రవచించారు. ఆ ప్రవచనాలన్నీ నిన్ను నీ జీవితంలో నెరవేరబోతున్నాయి. కానీ అవి నేలపాలైపోయేలాగా నీవు అపవిత్రుడిగా ఉండొద్దు. అవి నెరవేరాలి, నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళాలి. దేవుని ప్రవచనాలన్నీ నీ జీవితంలో నెరవేరాలంటే నీ యవనమును బట్టి ముందు ఏమంటాడు? నీ యవనమును బట్టి ఎవ్వడు నిన్ను తృణీకరింపకుండా చూసుకో. ముందు ఎవరిని చూస్తాడంటే, ఎవడైనా సువార్తకి వెళ్ళినప్పుడు ముందు చెప్పే వాక్యాన్ని చూడండి, మనం చూస్తాం. అవునా కదా? మాట్లాడు. నేను బోర్డు బోధ బోధించి మళ్ళీ అక్కడికి వెళ్ళి అటకారాలాడి నలుగురు తాగుబోతుల దగ్గర కూర్చొని, లేకపోతే ఏయో రకరకాల చిల్లర పనులు చేస్తూ ఉంటాను. చెప్పిన వీడికి తీరలేదు. వాక్యము మనది కాదు, దేవుని. గొప్ప రాజు సువార్త పట్టుకెళ్తుంటే గొప్ప రాజుని ఎవరిని బట్టి తృణీకరిస్తున్నాడు? మనం. దేవుడి స్తోత్రం. అందుకని ముందు మనం పవిత్ర హృదయము గలవారై ఎలా ఉండాలంట? మహారాజు వాక్యాన్ని మోసుకొని పోతున్న మనం రాజకుమారులాగే కనపడాలంటే ఎలా ఉండాలి? నీ యవనమును బట్టి ఎవడు నిన్ను ఆ తృణీకరింపనీయకుము గాని మాట. పౌలు అంటాడు, నీ నోటి మాట ఉప్పు కలుపునట్లుగా రుచిగా ఉండాలి. ఎలీషా గారు పోతా ఉంటుంటే చూడండి, చాలా మందికి వాక్యం కాదు, మీరు చాలా గమనించి చూడండి. అమ్మా అమ్మ బాగున్నావా? వందనా. చెల్లి బాగున్నావా? అక్క బాగున్నావా? వందనా. పని చేస్తున్నాను, దానికి భయపడుతుంటే దేవుడు మన పక్షాన నిజానికి కార్యం నేను చేస్తాను. ఏమన్నాడు? ప్రార్థన చేస్తాను, చేద్దాం, వందనాలు. అక్క రాలేదేంటి ప్రార్థన? మాట్లాడేవాడు. మనం బూతులు మాట్లాడేస్తున్నాం, అప్పుడు కోపం చేస్తున్నాం, అప్పుడు ఏదేదో మాట్లాడేస్తున్నాం, దోళ్ళు కాసుకున్న వాళ్ళకన్నా అర్థంగా మాట్లాడేస్తున్నాం. అలాగే ఒక మాట మాట్లాడితే పళ్ళని కూడా చూడు మా పాస్టర్. ఏయ్ ఏంటంటే చెప్పు, సహోదరుడు అని పిలువు ఎక్కుందా? మలాకి తమ్ముడా ఒరే అని కూడా అనుకున్న అన్న తమ్ములేదు. మలాకి గారు, మార్కు గారు, ఆంద్రే గారు, మోషే గారు, అబ్రహాం గారు, మోక్ష గారు, ఎస్తేరు గారు, ఇలా వందనాలండి. గౌరార్థమని మాటలు ప్రవర్తన.
ముందు ఇది కావాలి. దేవునికి స్తోత్రం. బైబిల్ స్టడీ మనం నేర్చుకోవాలన్నా, బోధించాలన్నా, అనేక ఆత్మలు పట్టాలన్నా, దీని గురించి మాట్లాడితే నీ వినయాన్ని బట్టి నువ్వు చెప్పేది చాలా జాగ్రత్తగా. తమ్ముడు రండి, కూర్చోండి. అక్క బాగున్నారా? బాగున్నా. మా కోసం ప్రార్థన చెప్తాను, వచ్చి చేస్తాను, తప్పకుండా ప్రార్థన చేస్తాను కదా అని చెప్పి అప్పుడు ఒక్క మాట మొదలు, నీ ప్రవర్తన బట్టే అవతలవాడు నువ్వు చెప్పిన మాట పరిశుద్ధాత్మ వాడి హృదయంలో దూసుకొని వెళ్తాడు. వాక్యము కొత్తగా కనబడతావు. ఈ మాట నేను తప్పుడు, ఇదే సత్యం అక్క అనయ్య, ఇది సత్యం అనయ్య, నిజం. ప్రవర్తన బాగుండాలి, మాట బాగుండాలి, క్రియ బాగుండాలి, అందులోనే దేవుని శక్తి కూడా ఉంది. అప్పుడు నీ ప్రార్థన దేవుడు కూడా వింటాడు. ప్రార్థన వింటాడు కదా, అవతల కార్యం జరగాలంటే ఎక్కడికి వెళ్తుంది? విశ్వాసం వల్ల. అవునా? వాడు నమ్ముతాడు, నీ క్రియలు బట్టి నమ్ముతాడు. నీ క్రియలు బాగోకపోతే నమ్మడు. అసలు నీ దగ్గర ప్రార్థన చేయమనే రాడు. ఎప్పుడైనా మీరు, నేను చెప్తున్నాను, ఎప్పుడైనా బాబు నా కోసం ప్రార్థన చేయాలని నేర్చుకుంటే ఎవరైనా వచ్చారా? నిజానికి మీరు ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు, ఖచ్చితంగా చెప్తారు. కృపమ్మ చెప్తే స్వతంత్రం అంతా మీరు చేస్తే రావాలి. ఎందుకని? ఆవిడ ఎలా ప్రవర్తిస్తుంది? మన ప్రవర్తన బాగుంటే ఖచ్చితంగా మీరు చేసే ప్రార్థనకు స్వస్థతలు వస్తాయి, అద్భుతాలు జరుగుతాయి. అలా జరగకపోతే నా చెవి కోసం ఈ చేతులు పెడతాను. దేవుడు వాక్యములో ఉన్నాడు. దేవుడి స్తోత్రం. అందుకని మన ప్రవర్తన చాలా ముఖ్యము దేవుని కొరకు సమస్తాన్ని విడిచి, ప్రభువా ఇంతవరకు నేను జీవించిన ఈ వ్యర్థమైన జీవితం చాలయ్యా, అదే వారు మనసు, ఇక్కడి నుంచి సమస్తాన్ని విడిచిపెడుతున్నానయ్యా, నా పాపములు క్షమించయ్యా, ఇక్కడి నుంచి మిగిలిన జీవితం నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ పరిశుద్ధాత్మతో నింపయ్యా, అయ్యా ఈ నూతన సంగతి నాకు బోధించయ్యా. నీవు ఈ కాలపు వధువు కొరకు ఎక్కడెక్కడ దాచిన మర్మాలు, ఆ కాలం, ఆ సమయం, టైం నీకు తెలుసా? ఆ ఆ చివరి గడియ అంటే ఒకటే తెలియదు, కానీ వధువు ఎంత దగ్గరలో ఎత్తబడ్డానికి సమయం ఎంత దగ్గరకు వచ్చేసిందో అన్ని చోట్ల దగ్గరకు తేటగా కనబడుతుంది. అంటే అది కన్ను రెప్పపాటారు, అన్ని చాలా మనకు తేటగా కనపడుతున్నాయి. దేవుడి స్తోత్రం. ఎందుకు మనం ఇలాగా నిర్జీవులుగా ఉండిపోయామంటే మన ప్రవర్తన బాగుంది. అదే అందుకని పక్షిరాజుతో పోల్చాడు. పక్షిరాజు ఎప్పుడు ఒంటరిగా ఉంటుంది, కాంతంగా ఉంటుంది, పోరాడుతుంది.
ప్రియులారా. అంతేగాని మనం మనం ఏ జాతికి చెందామో ఆ జాతితోనే, పరిశుద్ధాత్మతో, ఆత్మ సంబంధమైన సహోదరులతో, వాక్యముతో సావాసం మన పనిలో మనం సాగిపోతాం. మనం ఎప్పుడైతే వాక్యంతో సావాసం మన పనిలో దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ మనం దేవుని సన్నిధికి వచ్చిన కానీ చెప్పి సంగత్యం అంటే దెయ్యం మనలోకి వచ్చేస్తుంది. వాళ్ళలో ఉన్న దెయ్యం మనలోకి వచ్చేస్తుంది, ఆ మనసులో ఉన్న దెయ్యం మనలోకి వచ్చేస్తుంది. ఎంత ప్రార్థన చేసినా ఉపయోగం ఉండదు అప్పుడు. దేవుడి స్తోత్రం. అందుకని యవనుడా, నీ యవన కాలము సంతోషించు, నీ కోరిక చొప్పున దృష్టి. ఏదంటే చెవడు అడ్డేయడు, దేవుడు కూడా అడ్డు చేయడు. నువ్వెందుకు చేస్తున్నావు అని అడ్డేయడు. తేటగా వాక్యం చెప్పుతుంది కదా నీకు, నిన్ను అడ్డాడు, ఎందుకు చేస్తున్నావు అని అంటాం. కానీ బాగానే ఉందనుకుంటాం మనం, మనల్ని ఎవడు అడ్డు చెప్పలేదు అనుకుంటాం. కానీ ఒకరోజు ఇది తీర్పులోనికి వస్తుందని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. దేవుడి స్తోత్రం. అందుకని యవన దశలో ముందు మనల్ని మనం కాపాడు, పవిత్రపరుచుకొని పరిశుద్ధపరుచుకొని అప్పుడు వాక్యం దగ్గరికి రావాలి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈ నికోలస్ అలాగు లేనందున ఈ ఆరుగురులో వీడు తప్పిపోయాడు. ఈ నికోలస్ అలాగు లేడు. నికోలస్ చరిత్ర చాలా బాగుంది. ఈ నికోలస్ అలాగు లేనందున వాడిలోనికి దెయ్యం వచ్చి సాతాను వాడు వాడు. అప్పుడు వీళ్ళందరూ ఏం లేపుతున్నారు? ఏడుగురులో ఒకడు దేవుని కార్యాన్ని ఒక్కరిగా చేయడానికి ప్రయత్నించాడు. సాతాను వాడు వాడుకున్నాడు. దేవుడి స్తోత్రం. కాబట్టి మనము దేవుని బైబిల్ స్టడీ నేర్చుకోవడానికి ముందు మనల్ని మనం పవిత్రపరచుకొని, దేవునికి మనల్ని మనం అప్పగించుకొని, మాటలో, ప్రవర్తనలో, క్రియలో, అన్నిటిలో ఎలా ఉండాలంటాడు? విశ్వాసులకు మాదిరి నువ్వే మాదిరి, నిన్ను చూసి వాళ్ళు నేర్చుకోవాలి. విశ్వాసులకు నువ్వు మాదిరిగా ఉండాలి. నేను వచ్చే వరకు చదువుటలో, హెచ్చరించుటలో, బోధించుటలో జాగ్రత్తగా ఉండుము. పెద్దల నిక్షేపణ చేయకుము. అందరికీ తేటగా. దేవుడు స్తోత్రం. ఆ ప్రాంతానికి గొప్ప ధనవంతుడు అతను, చిన్నోడు కాదు. ఒటి చేతికి తల్లి అందరూ చూసి వర్తమానంలో ఆశీర్వాదం ఉంది. ఇంకోటి తెలుసా, సంఘశాఖల్లో ఆశీర్వాదం కాదు, వర్తమానంలోనే ఆశీర్వాదం ఉంది. వర్తమానంలోనే. ఏ నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేయుము. నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేసి నిన్నును నీ బోధ విని వారిని నువ్వు రక్షిస్తావు. ఇలాగుంటే నిన్ను రక్షించుకుంటావు, నీ బోధ వినేవారిని కూడా నువ్వు రక్షిస్తావు. చూడండి, సంఘసాగడు ఎవడో ఒక మాట చెప్పేదానికి మనం రాజీ పడిపోవడం కాదు. మనం చెప్పేదానికి ఆ తేలములు కాదు తగులుకొని గిలకలిగించుకొని అక్కడ రావాలా ఏర్పాటు ఉంటే, లేదంటే వాడు ఏర్పాట్లు లేదంటే పోవాలి. అంతేగాని నిన్ను ఆడు మార్చేయకూడదు. ఆ శక్తి, ఆ సామర్థ్యం వర్తమానంలో ఉంది ప్రియులారా. దేవుని స్తోత్రం. అందుకని మనము ముందు మనల్ని మనం దేవుడికి ప్రతిష్ఠించుకుందాం. ప్రతిదీ అనుమానమే లేని, అనుమానానికి ఆస్కారమే లేని సత్యం దేవుడు మనకి ఇచ్చాడు. చూడండి, రక్షణ ప్రణాళిక ఏంటి, బాప్తిస్మం ఏ నామం, బైబిల్ అన్ని కోణాల నుంచి మీకు రిఫరెన్స్లు అన్ని ఇస్తాను. దేవుడు ఇద్దరా, ముగ్గురా, ఒకడా, సర్ప సంతానము ఎక్కడి నుండి వచ్చింది, ఈ కాలపు ప్రవక్త ఎవరు, నిర్గమములు ఎన్ని, అసలు పరలోకమ పరలోకానికి యోగ్యులు ఎవరు, ముద్రలు అంటే ఏంటి, ముద్రలో ఉన్నది ఎవరు, ఈ కాలపు మృగము ఎవరు, దానికి ఛాయలు ఏంటి, ప్రతి సంగతిని మనం నేర్చుకోవడానికి చాలా విపులంగా మీకు మరి నేను ఒక్కొక్క సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే వివరంగా మీకు నేను దేవుడు మనందరికీ తెలియజేస్తాడు. నేర్చుకుందాం. మరి విషయాలు జ్ఞాపకం చేసుకొని ఖచ్చితంగా బైబిల్ ఆది నుండి ప్రకటన వరకు మొత్తం మనకు సంబంధించిన సబ్జెక్ట్ అంతా మనం సంపాదించుకోగలం. దేవుడి స్తోత్రం. మనం నేర్చుకుని అనేక ఆత్మలు మనం దేవుని రాజ్యం దగ్గరికి తీసుకొని వద్దాం. దేవుడి స్తోత్రం. అందుకని ఈ విషయంలో మనం ముందు మనల్ని మనం దేవునికి ప్రతిష్ఠించుకుందాం. లేదంటే చెప్పే వాక్యము తలల మీద చేరిపోద్ది, లోపలికి వెళ్దాం. సైతాన్ ఏం చేశాడంటే ఆ నికోలస్ అనేవాడు తల మీద పోయింది. అప్పుడు సాతాను గడు ఆయన్ని పట్టుకున్నాడు. వాడిని పట్టుకుని ఆడే గొప్ప ప్రమాదం అయిపోడు యేసుప్రభుకి. యేసుప్రభు సువార్తను చెడగొట్టడానికి ఆడే పెద్ద మత ప్రవిష్టుడు అయిపోయాడు. కానీ నిజానికి ఆడు సంఘంలో పరిచారకుడు, అపోస్తుల బోధలో ఆడు పరిచారకుడు. సంఘం అంతా ఆడు ప్రేమించి మంచోడు మాటకారని చెప్పి ఆడు పోగేసుకున్నారు. పాపం ఏడుగురు ఆడిని సమకూర్చారు. వీడే ప్రధాన శత్రువై విరుద్ధమైన ఆయుధం అయిపోయాడు ప్రియులారా. ఎందుకనంటే వాడు ఎన్నడూ తన్ను తాను పవిత్రపరచుకోలేదు. దేవుడు స్తోత్రం.
అందుకని ముందు దేవునికి మనల్ని మనం ప్రతిష్ఠించుకుందాం, పవిత్రపరచుకుందాం. దేవుడు ఎప్పుడు తలుపు నొద్ద నిల్చొని తడుతున్నాను అంటున్నాడు. మనతో మాట్లాడడానికి, మనతో మనలోకి రావడానికి, మనల్ని దీవించడానికి, మనల్ని వాడుకోవడానికి దేవుడు సిద్ధంగానే ఉన్నాడు. కానీ మనం మనల్ని మనం ఆయనకి పవిత్రంగా ప్రతిష్ఠించుకోవాలని ఆశిస్తున్నాడు. అలాగే కనుక మనం చేస్తే ఖచ్చితంగా ఈ ఈ ఈ Varthamanam రోజుకో కొత్తదనంలో ఉంటుంది మీకు. దేవుడి స్తోత్రం. చూడండి, మనకి దేవుడు ఏడు పండుగలు ఇచ్చాడు. బైబిల్లో ఎన్ని ఉన్నాయి మనకు పండుగలు? ఏడు పండుగలు ఉన్నాయి. అందులో క్రిస్మస్ లేదు. కానీ ఏడు పండుగలు వదిలేస్తారు క్రైస్తవులు, లేని క్రిస్మస్ పట్టుకుంటారు. మరి దీని గురించి నువ్వు మాట్లాడాలంటే ఏడు పండుగలు ఏంటో నువ్వు తెలుసుకోవాలి. అది ఎప్పుడెప్పుడు ఎక్కడ నెరవేరిందో చూసుకోవాలి. ఏ పండుగలు జరిగాయి, ఇంకా జరగవలసిన పండుగలు ఏమి, ఎందులో ఉండాలి, అది మనం నేర్చుకోవాలి. అప్పుడే మనకి ఇది తప్పు అని చెప్పగలం. ఒకటి తప్పు అని చెప్పామంటే దానికి రైటింగ్ ఒకటి కనపడాలి, అది వాక్యానుసారమై ఉండాలి. అందుకని ఇవన్నీ మనం నేర్చుకుందాం. అది మీకు నేను బోధిస్తాను. అలాగే దేవుడు నన్ను కూడా బలపరిచేలాగా మీరు ప్రార్థన చేయండి. మరి ఈ కార్యాన్ని ఇంతటితో ఆపేయకుండా దీన్ని ప్రారంభించాం కనుక ఈ మొదటి పునాది ఏంటంటే దేవునికి మనల్ని మనం ముందు ఆ మనం మొత్తం లోకంలో ఉన్న ప్రతీది ఖాళీ చేసుకొని వాక్యానికి లోపల చోటు ఉండాలి. వాక్యానికి లోపల మనం చోటు ఇచ్చితే ఖచ్చితంగా ఈ వాక్యం లోపలికి వెళ్తే మనం బలవంతులై ఉంటాం ప్రియులారా. దేవుడి స్తోత్రం.